V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇప్పుడేంటి సరికొత్తగా hamas పాకిస్తాన్కి వచ్చింది, కశ్మీర్ వైపు చూస్తోంది, పీఓకేలో కార్యకలాపాలు చేస్తోంది అనేది ఎంతవరకు నిజమంటారు ఇది?
నేనైతే దీనికి ఎక్కువ వెయిటేజ్ ఇవ్వనండి. ఎందుకంటే hamas ఒక టెరిటోరియల్ ఆర్మీ, వాళ్ళ టెరిటరీలో ఆపరేట్ చేస్తారు. వాళ్ళు సెటిల్ కాకుండా ఉండడానికి జమ్మూ కాశ్మీర్లో వీళ్ళు బహుశా పాకిస్తాన్ వాళ్ళని కొంతమందిని వాడుకుంటారు. కానీ హోల్సేల్గా hamas ఇక్కడికి రారు, because Hamas as a force is spent అయిపోయింది వాళ్ళ పని.
పాకిస్తాన్ అనకానికి మిలిటరీకి ఒక బేస్ క్యాంపు లాగా అయిపోయింది. లష్కరే తోయిబా కావచ్చు, indian ముజాహిదీన్ కావచ్చు.
ఈ అమెరికాలో 9/11 జరిగిన తర్వాత ఒక సింగిల్ టెర్రరిస్ట్ యాక్ట్ కూడా ఇవాళ దాకా జరగలేదు. లోన్ గన్ మ్యానో ఇద్దరు ముగ్గురు కలిసి 10 మందిని చంపేస్తారు. అమెరికాలో గన్ కల్చర్ అట్లా ఉందన్నమాట. అందరి దగ్గర తుపాకీలు ఉంటాయి, ఎవడు కావాలంటే కొంచెం కోపం వస్తే వెళ్ళి కొట్టేస్తాడు.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news and నిజాలు. గాజా కేంద్రంగా ఇజ్రాయెల్ మీద దాడి చేస్తున్నటువంటి ఉగ్రవాద సంస్థ hamas ఇప్పుడు పాకిస్తాన్ కేంద్రంగా చేసుకుని కశ్మీర్ మీద అటాక్ చేయడానికి రెడీగా ఉంది. ఈ మాటలంది Middle East Media Research Institute. ఇది అమెరికా కేంద్రంగా పనిచేస్తోంది. ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద మూకలకు తోడు తను అక్కడ hamas pakistan కేంద్రంగా చేసుకుంది, వేళ్ళూనుకుంటుంది అనేటువంటి మాటని రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అయితే బయటపెట్టింది. యాక్చువల్గా ఇందువల్లే ఆపరేషన్ సింధూర్ 2.0 గురించి రక్షణ శాఖ మంత్రితో సహా త్రివిధ దళాలు పదే పదే మాట్లాడుతున్నాయా? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ suresh kochattil గారు. సార్ నమస్తే.
నమస్తే.
మనం గతంలో ఆపరేషన్ సింధూర్ 2.0 గురించి మాట్లాడుకున్నాము. ఆ తర్వాత గాజా, ఇజ్రాయెల్, hamas గురించి కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడేంటి సరికొత్తగా hamas పాకిస్తాన్కి వచ్చింది, కశ్మీర్ వైపు చూస్తోంది, పీఓకేలో కార్యకలాపాలు చేస్తోంది అనేది ఎంతవరకు నిజమంటారు ఇది?
నేనైతే దీనికి ఎక్కువ వెయిటేజ్ ఇవ్వనండి. ఎందుకంటే hamas ఒక టెరిటోరియల్ ఆర్మీ, వాళ్ళ టెరిటరీలో ఆపరేట్ చేస్తారు. వాళ్ళు వాళ్ళకి గాజా మెయిన్ ప్రాబ్లం, అంటే వాళ్ళకి ఎగ్జిస్టెన్షియల్ క్రైసిస్ అది. పాత మనకు గుర్తుంటుంది, యాసిర్ అరాఫాత్ ఉన్నప్పుడు PLO ఉండే, ప్యాలెస్టైన్ లిబరేషన్ ఆర్గనైజేషన్. ముందు ఫుల్ ఫ్లెజ్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ఉండే. ఇజ్రాయలీ 11 మంది ఇజ్రాయలీ అథ్లీట్స్ని మ్యూనిక్ ఒలింపిక్స్లో చంపారు వాళ్ళు, ప్లేన్స్ హైజాక్ చేశారు, అన్నీ చేశారు. దాని తర్వాత పీస్ సైడ్కి వచ్చి Yasser Arafat, Yitzhak Rabin and Jimmy Carter వాళ్ళకి నోబెల్ పీస్ ప్రైజ్ వచ్చింది, సంతకం పెట్టి అంత చేసిన తర్వాత. కానీ మనం ఏం చూస్తున్నాం అంటే స్పెసిఫికలీ ఈ ప్యాలెస్టైన్ ఆర్గనైజేషన్స్కి ప్యాలెస్టైన్ బయట పనేం లేదు వాళ్ళకి.
వాళ్ళ హైరింగ్ కోసం కాదు. మీరు ఐసిస్ చూడండి, ఐసిస్ అది చేస్తారు, ఆ పని చేస్తారు. ISIS in Syria, ISIS in Egypt, ISIS in Iraq, ఎక్కడ వెళ్ళినా కానీ ఐసిస్ బ్రాంచెస్ ఉంటుంది అక్కడ, ఏదో ఫ్రాంచైజీ ఇచ్చేసినట్లు.
Yeah.
కానీ hamas అక్కడే ఆపరేట్ చేస్తుంది, ఎక్కడ ఉన్నారు అక్కడే ఆపరేట్ చేస్తారు. ఇప్పుడు కూడా కాదు, చాలా సంవత్సరాల నుంచి. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు గాజా నుంచి బయటకు కూడా రావట్లేదు. వెస్ట్ బ్యాంక్ వైపు వెళ్ళండి మీరు, వెస్ట్ బ్యాంక్ అక్కడే కదా, between Israel and Gaza West Bank ఉంది. President Mahmoud is ruling, PLO, ex PLO, Palestine Authority అంటారు ఇప్పుడు వాళ్ళు. అక్కడ వాళ్ళు లేరే, అక్కడ hamas లేరు. ఎందుకంటే hamas టెరిటరీ గాజా. వీళ్ళు అక్కడి నుంచి బయటకు వస్తే ఇజ్రాయెల్ వాళ్ళని కొట్టేస్తారు, అక్కడే కొడుతున్నారు. అది ఇంకోటి మనం చూసాం, యాహ్యా సిన్వార్ కానివ్వండి, మిగతా లీడర్స్ని కూడా మొత్తం అక్కడే వాళ్ళు ధ్వంసం చేశారు. ఇరాన్కి వెళ్ళిన లీడర్ని కూడా కొట్టారు, ఖతార్కి వెళ్ళి మొన్న బాంబ్ చేశారు. సో వీళ్ళ స్పెసిఫిక్స్ ఏంటంటే వీళ్ళు the territorial వీళ్ళ ఆర్మీ ఉన్నప్పుడు ఆ టెరిటరీలోనే వాళ్ళు ఆపరేట్ చేస్తారనమాట, దాన్ని బయటికి వెళ్ళరు వాళ్ళు. టెరిటరీ దగ్గర ఆపరేట్ చేస్తున్నప్పుడు డెఫినెట్గా వీళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళ టెరిటరీ వాళ్ళకి చాలా బాగా తెలుసు, గ్రౌండ్. కశ్మీర్కి వచ్చినప్పుడు మొత్తం డిఫరెంట్ ఉంటుంది. కశ్మీర్లో ఆపరేట్ చేస్తున్న టెర్రరిస్ట్ కూడా పాకిస్తాన్ వైపు వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చి ట్రైనింగ్ తీసుకున్న కొంతమంది ఉన్నారు, అక్కడి నుంచి ట్రైనింగ్ తీసుకొని ఇక్కడికి వచ్చిన కొంతమంది ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కశ్మీర్లో చాలా ఏరియాస్ ఫారెస్టెడ్ ఏరియాస్ ఉంటుంది, చాలా పెద్ద పెద్ద చెట్లు ఉంటుంది. మీకు అక్కడ ఆపరేట్ చేయాలంటే you should be trained in it. Hamas urban warfare specialist, టనల్స్లో operate చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఇట్లాంటి ఏం చెప్తారు, ఫారెస్ట్ వెళ్ళి ఆపరేట్ చేయడానికి వాళ్ళకి తెలియదు. సో వాళ్ళు వెళ్ళరు, అట్లాంటి పనికి వెళ్ళరు. నేను బహుశా అనుకుంటాను కావాలంటే కొంచెం మంది మర్సనరీస్ అంటాం మన ఇంగ్లీష్లో, అంటే డబ్బులు పెట్టుకొని మీరు మంత్లీ వేజెస్లో తీసుకోవచ్చు వాళ్ళని. ఇప్పుడు సుడాన్కి వెళ్ళండి ఒకసారి ఉండే, అక్కడ మర్సనరీస్ ఉండే చాలా మటుకు. ఇరాక్లో మర్సనరీస్ ఆపరేట్ చేశారు. అమెరికన్ సోల్జర్స్, రిటైర్డ్ సోల్జర్స్ చాలామంది కాంట్రాక్ట్లో పనిచేస్తారు ఇట్లాంటి పనులని. సో భారతదేశాన్ని కంటిన్యూస్గా ఏం చెప్తారు, ఒక ఆన్ the boil అంటాం మన ఇంగ్లీష్లో, సెటిల్ కాకుండా ఉండడానికి జమ్మూ కాశ్మీర్లో వీళ్ళు బహుశా పాకిస్తాన్ వాళ్ళని కొంతమందిని వాడుకుంటారు. కానీ హోల్సేల్గా hamas ఇక్కడికి రారు, because Hamas as a force is spent అయిపోయింది వాళ్ళ పని. మీరు గాజాలో కూడా చూడండి, ఇప్పుడు వాళ్ళ లీడర్షిప్ ఎవరు లేరు. సీనియర్ లీడర్స్లో ఒకరున్నారు, వారు కూడా ఖతార్లో ఉన్నారు. యాక్చువల్లీ అందరు ఇవాళ పొద్దున్న నేను ఒక రాయిటర్స్ రిపోర్ట్ చదివాను, ఒక్కడేమంటున్నారంటే Qatar is now trying to tell US, మీరు ఏం మాట్లాడాలంటే hamas దగ్గర మా దగ్గర మాట్లాడండి ఫస్ట్, మేము చూసుకుంటాం, మీరు వెళ్ళి అక్కడ బాంబులు వేయకండి, మీరు థ్రెటన్ చేయకండి, ఇజ్రాయెల్ వెళ్ళి వాళ్ళని ఫినిష్ చేస్తామని చెప్పకండి, మేము చూసుకుంటాం. చూడండి ఖతార్ ఇన్ఫ్లుయెన్స్, ఖతార్ దగ్గర Qatar is the sponsor of terrorism అందరికి తెలిసిందే. ముస్లిం బ్రదర్హుడ్ అక్కడే, ఐసిస్ అక్కడే, hamas అక్కడే, వీళ్ళ లీడర్లు అందరూ అక్కడే ఉన్నారు. దాంతోపాటు వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ దగ్గర ఉన్న ఫండ్స్ చాలా ఉన్నాయి. ఖతార్లో పాపులేషన్ 4 లక్షల మంది అంతే, ఒరిజినల్ పాపులేషన్ వాళ్ళది. కానీ వాళ్ళ దగ్గర ఉన్న గ్యాస్ రిజర్వ్స్తో డబ్బులు చాలా ఉన్నాయి వాళ్ళకి. సో స్పాన్సర్షిప్ చేయడం వాళ్ళకి ప్రాబ్లమే లేదు.
అటువైపు చూడండి, హూతీస్ ఉన్నారు. హూతీస్ని ముట్టరు వాళ్ళు. Houthis is sponsored by Iran. వాళ్ళు కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ లాస్ట్ స్టేజెస్కి వచ్చేసారు. అటువైపు హెజ్బుల్లాని మొత్తం ఫినిష్ చేసేసారు ఇజ్రాయెల్ అయితే. వాళ్ళ కంప్లీట్ లీడర్షిప్ని నస్రుల్లా నుంచి మొత్తం డౌన్ the line లీడర్షిప్ని అందరిని ఫినిష్ చేశారు. మనం చూసాం, పేజర్ బాంబింగ్ చేశారు. చాలా మటుకు it was very very effective అనమాట. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారతదేశం వైపు రావడం అనేది నేను అనుకుంటా it's not possible. ఎందుకంటే అగైన్ the problem ఇది Hamas స్పెషలైజేషన్ అర్బన్ వార్ఫేర్. మీరు వాళ్ళకు బిల్డింగ్ టు బిల్డింగ్ కొట్టమనండి, వాళ్ళు చేస్తారు అట్లాంటి పనులంతా. టన్నల్స్ నుంచి ఆపరేట్ చేయమంటే చేస్తారు. కానీ వాళ్ళని తీసుకొచ్చి మీరు ఫారెస్ట్ ఏరియాలో ఇడిచేస్తే వాళ్ళు చేయలేరు. ఓపెన్ ఏరియాస్లో అటాక్ చేయలేరు వాళ్ళు. They are not meant for that. So whereas Pakistan నుంచి వచ్చే టెర్రరిస్ట్ మనం చూస్తున్నాం, లష్కర్ తోబా కానీ హిజ్బుల్ ముజాహిదీన్ కానీ ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి ట్రైనింగ్ పాకిస్తాన్లో కూడా ఇట్లాంటి అడవిలో ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళు. దాని తర్వాత ఇక్కడ పంపిస్తారు. దానికోసం మొన్న కూడా చూసాం మనం, pahalgam తర్వాత కూడా ఆ టెర్రరిస్ట్ని అక్కడ చేసిన కొంతమందిని పట్టుకోవడానికి మనకు ఆల్మోస్ట్ 2 నెలలు టైం పట్టింది. It was very tough. Operation మహాదేవ్లో last వాళ్ళు దొరికారు అది.
అవును.
కానీ టుక్, ఎందుకంటే వాళ్ళు అంత టాప్ క్లాస్ ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తున్నారు అక్కడి నుంచి. ఇప్పుడు మనం ముంబై అటాక్ చూసాం 26/11. వాళ్ళు 2 రోజులు మన ఫోర్సెస్ని అడ్డుకున్నారు వాళ్ళు. అంటే వాళ్ళకి అంత ట్రైనింగ్, క్లోజ్ కాంబాట్ ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళకి. అంటే మీరు ఒక హోటల్ లాంటి స్ట్రక్చర్ లోపల ఎట్లా ఫైట్ చేయాలని చూపించారు వాళ్ళు. పాకిస్తాన్ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు. అది it is expected. మన దగ్గర ఇప్పుడు ఎన్ఎస్జీ ఉందండి, National Security Guard, Black Cat Commandos అంటాం మనం. వాళ్ళకు కూడా అర్బన్ వార్ఫేర్లో స్పెషలిస్ట్ వాళ్ళు. దానికోసం ఇప్పుడు మనం జమ్మూ కాశ్మీర్లో వాళ్ళని వాడుకుంటున్నాం. అదే టైంలో మన సిఆర్పిఎఫ్ కోబ్రా యూనిట్ ఉన్నారు ఛత్తీస్గఢ్లో. ఇప్పుడు నక్సలైట్ అంతా ఫినిష్ చేసింది వాళ్ళే కదా. వాళ్ళు చాలామందిని ఇప్పుడు కాశ్మీర్ తీసుకెళ్ళారు. ఎందుకంటే వాళ్ళు ఫారెస్టెడ్ ఏరియాలో ఫైట్ చేయడానికి ఎక్స్పర్ట్. సుక్మా కానీ, బస్తర్ కానీ, కంకేర్ కానీ ఇట్లాంటి ఏరియాస్, ఛత్తీస్గఢ్ ఇటువైపు గద్రిచోలి కానీ ఇట్లాంటి ఏరియాస్లో సిఆర్పిఎఫ్ కమాండోస్ ఫైట్ చేయడానికి ఎక్స్పర్ట్స్ వాళ్ళు. సో వాళ్ళని కాశ్మీర్ పంపించారు. సో చూడండి, కాశ్మీర్లో అర్బన్ వార్ఫేర్కి ఎన్ఎస్జీ చూసుకుంటున్నారు. అంటే బిల్డింగ్లు దాంట్లో ఇక్కడ దాచుకున్న వాళ్ళని బయటకు చేయడానికి. మన ఊర్ల వైపు, ఫారెస్ట్ వైపు మొత్తం సిఆర్పిఎఫ్ చూసుకుంటున్నారు. ఇప్పుడు hamas ఎక్కడ వస్తుంది దీంట్లో? hamas వచ్చినప్పుడు వాళ్ళకి ఆ ట్రైనింగ్ కావాల్సి వస్తుంది, which is difficult, చాలా డిఫికల్ట్. సరే, రిపోర్ట్ వచ్చింది, మనం కేర్ఫుల్ ఉండాలి. కానీ hamas కన్నా నాకు ఎక్కువ భయం ఏంటంటే తాలిబాన్. తాలిబాన్ ఎప్పుడైతే మనతో ఫ్రెండ్లీగా ఉన్నారు, కానీ పాకిస్తాన్ ఏం చేస్తారంటే వాళ్ళ వైపు నుంచి కొంతమంది ఉన్నారు పాకిస్తాన్లోని ఇప్పుడు కూడా వాళ్ళని వాడుకుంటారు.
సపోర్టర్స్.
ఎందుకంటే మనం ఇప్పుడు ఒఫీషియల్గా ఇవాళ we have opened our embassy also in Kabul. That's an indication that normalize అయిపోయింది మా రిలేషన్షిప్ మీతో అని చెప్పి తాలిబాన్తో. The original Taliban ruling Afghanistan, Tehreek Taliban అని చూడండి, పాకిస్తాన్ వైపు అటాక్ చేసి వాళ్ళని కూడా రేపు డబ్బులు పెట్టి కొనుక్కోవచ్చు. అది కాకుండా హిజ్బుల్ ముజాహిదీన్ కానీ హర్కతుల్ అన్సార్ వీళ్ళంతా చాలా గ్రూప్స్ ఉన్నారు అక్కడ పాకిస్తాన్లో, లష్కరే తోయిబా ఉన్నారు. వీళ్ళు నేను చెప్పినట్లు ముందు హైర్ చేసుకుంటారు తాలిబాన్, మీరు ఇప్పుడు ఫ్రీ అయిపోయారు కదా, మిమ్మల్ని మొత్తం ఫినిష్ చేసే మా దగ్గరికి రండి అని చెప్పేసి. ఇదే పరిస్థితి మనం చూస్తున్న చాలా మటుకు టెర్రరిస్ట్ గ్రూప్స్లో జరుగుతుంది అనమాట. మీరు ఐసిస్ చూడండి, ఇప్పుడు ఐసిస్ ఎక్కడున్నారు?
తెలియదు. అప్పుడప్పుడు ఇరాక్లో కనిపిస్తారు, రెండు బాంబులు వేసి వెళ్ళిపోతారు. మీరు అల్ఖైదా చూడండి, మొత్తం ఫినిష్ అయిపోయారు విత్ ఒసామా బిన్ లాడెన్. వాళ్ళు మొత్తం ఐమన్ అల్ జవారి కొట్టిన తర్వాత ఎవ్వరు లేరు ఇప్పుడు వాళ్ళ దాంట్లో. లీడర్షిప్ లేకుండా ఏ ఆర్గనైజేషన్ నడవదు. ఫుట్ సోల్జర్స్ ఒకటి, మన Naxalites classic example of it. Maloli Venugopal వాళ్ళందరినీ తీసేస్తే, బయటికి తీసి వాళ్ళని సరెండర్ చేయించినప్పుడు లోవర్ కాడర్ ఎవరు ఉండరు, అందరు వెళ్ళిపోతారు. కానీ టెర్రరిస్ట్కి అంటే మోటివేషన్ ఏంటంటే వాళ్ళకి మనుషులు చంపడం, వాళ్ళది పబ్లిసిటీ వస్తే వాళ్ళకి చాలది. అది వాళ్ళ మెయిన్ ఎయిమ్ అనమాట. దానికోసం మీరు చూసుంటారు, hamas వాళ్ళు ఎప్పుడైనా ఇజ్రాయెల్ దాడి చేసినప్పుడు విజువల్స్ ఎట్లా వస్తుందంటే, ఒక చిన్న పిల్లని చేతిలో తీసుకుని ఎవడో పరిగెత్తున్నాడు హాస్పిటల్కి, అదే సమయంలో మహిళలు కూర్చొని ఏడుస్తున్నారు.
అవును.
ఇది hamas అల్ అరేబియా కన్నా ఎక్కువ అల్ జజీరా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్న విజువల్స్ ఇట్లా ఉంటుంది పబ్లిసిటీ కోసం అనమాట.
ఒక సెంటిమెంట్ అనేది చూపిస్తుంది.
డెఫినెట్గా మీరు దాంట్లో ఒక పిక్చర్ ఒకసారి ఇప్పుడే 3 నెలల ముందు రెండు ప్లేస్లు కనిపించింది. ఒకటైతే 2 నెలల ముందు సేమ్ బాంబింగ్ జరిగిందని చెప్పి అదే అబ్బాయిని తీసుకెళ్తున్న అమ్మాయిని తీసుకెళ్తున్న ఫోటో, ఒక చిన్న పాపని. మళ్ళీ మొన్న 2 నెలల తర్వాత ఇంకోసారి అదే బాంబింగ్, అదే పాపని తీసుకెళ్తున్న హాస్పిటల్ షాట్. సో ఎవరో చూపించారనమాట డైకాటమీ, చూడండి వీళ్ళు అబద్ధంలో వచ్చే ఎక్స్పర్ట్స్ వీళ్ళు. అండ్ hamas కంట్రోల్ చేస్తుంది గాజాలో ఉన్న హెల్త్ మినిస్ట్రీ hamas కంట్రోల్ చేస్తారు. సో అక్కడి నుంచి వచ్చే పబ్లిసిటీ అంతా నెగటివ్ పబ్లిసిటీ ఉంటుంది, ఆల్ ఎగ్జాజరేటెడ్ ఉంటుంది. కానీ హమాస్ని వాడుకుంటారు పాకిస్తాన్ కావాలంటే, కానీ చాలా డిఫికల్ట్. ఎందుకంటే ఒకటి డిస్టెన్స్ కనెక్షన్ లేదు, ఒక ఫిజికల్ కనెక్షన్ లేదు, మీరు అక్రాస్ the see రావాల్సి వస్తుంది. సెకండ్, యుఎస్ కూడా భయం ఉంది, ఎందుకంటే ఇజ్రాయెల్ వీళ్ళ మీద చాలా పెద్ద నిఘా పెట్టుకున్నారు. వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు, ఏం చేసినా ఇజ్రాయెల్కి తెలుసు. పాకిస్తాన్ వెళ్తే పాకిస్తాన్ వెళ్ళి కొడతారు. వాళ్ళు చెప్పారు కదా, there is no safe place to hide. మీరు ఎక్కడున్నా కానీ మీరు మీ లీడర్షిప్, మీ సోల్జర్స్ మేము కొడతాం వచ్చి. మనం చూసాం మన ఖతార్ మీద చేసిన దాడి అదే కదా, ఎప్పుడు ఆలోచించలేదు మనం. We can never think అనమాట, ఖతార్ మీద ఎవరైనా దాడి చేస్తారా, అది కూడా ఇజ్రాయెల్ లాంటి కంట్రీ, యుఎస్ బేస్ ఉన్న అక్కడ ఇంత పెద్ద యుఎస్ బేస్ ఉన్నప్పుడు, ఎయిర్ ఫోర్స్ బేస్ ఉన్నప్పుడు వీళ్ళు ఎట్లా అటాక్ చేశారు? That is Israel lookout. మీరు బ్రెజిలియన్ రెయిన్ ఫారెస్ట్లో వెళ్ళి మీరు దాచుకోవచ్చు, కానీ అక్కడ కూడా మిమ్మల్ని వచ్చి కొడతారు. వాళ్ళు చేశారు కూడా వాళ్ళు. సో ఇట్లాంటి పనుల్లో ఇజ్రాయెల్ is experts. మనం ఏం చేయక్కర్లేదు, మనం వాళ్ళకి చెప్పేస్తే చాలు, కాశ్మీర్లో ఉన్నారు మీరు చూసుకోండి అంటే వాళ్ళు వచ్చి చూసుకుంటారు.
Okay.
They will finish them off.
కాకపోతే గతంలో కూడా పాకిస్తాన్ అనగానే మిలిటరీకి ఒక బేస్ క్యాంపు లాగా అయిపోయింది. లష్కరే తోయిబా కావచ్చు, indian ముజాహిదీన్ కావచ్చు, pahalgam లో చేసిన the resistant front కావచ్చు, ఆ తర్వాత వినిపించినట్టు మీరు చెప్పినట్టుగా తెహ్రీకే తాలిబాన్ కావచ్చు, వెరీ లేటెస్ట్గా hamas, ఇన్ని రకాల ఉగ్ర మూకలన్నీ పాకిస్తాన్కి అడ్డాగా ఉన్నాయి. మనం ఎంత కొట్టినప్పుడు కూడా ఆపరేషన్ సింధూర్లో మనం 9 మిలిటరీ టెర్రరిస్ట్ క్యాంపులను మనం డిస్ట్రాయ్ చేసామని చెప్పినప్పుడు కూడా ఇంకా అండర్ గ్రౌండ్లలో, టన్నెల్స్లో ఇన్ని రకాలుగా ఉన్నారు అంటే మనం ఒక్కరం చేస్తే సరిపోతుందంటారా? పాకిస్తాన్ కేంద్రంగా ఇది hamas రన్ అవుతుంది అనుకున్నది అమెరికాకు చెందినటువంటి ఒక ఆర్గనైజేషన్ వెల్లడించింది. అంటే అమెరికాకు తెలియదంటారా ఇలాంటివన్నీ కూడా?
తెలుసు. అసి అమెరికాలో 9/11 జరిగిన తర్వాత ఒక సింగిల్ టెర్రరిస్ట్ యాక్ట్ కూడా ఇవాళ దాకా జరగలేదు.
అప్పుడప్పుడు అక్కడెక్కడ వాళ్ళ షూట్అవుట్స్ నడుస్తూ ఉంటుంది వాళ్ళ దగ్గర. లోన్ గన్ మ్యానో ఇద్దరు ముగ్గురు కలిసి 10 మందిని చంపేస్తారు. అమెరికాలో గన్ కల్చర్ అట్లా ఉందన్నమాట. అందరి దగ్గర తుపాకీలు ఉంటాయి, ఎవడు కావాలంటే కొంచెం కోపం వస్తే వెళ్ళి కొట్టేస్తాడు. అది ఒక నార్మల్ థింగ్ అక్కడ, it's a part of life అంటారు అమెరికాలో. కానీ టెర్రరిస్ట్ గ్రూప్ చూడండి, 9/11 తర్వాత ఒక ఆర్గనైజ్డ్ అటాక్ అమెరికా మీద జరగలేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఇంటెలిజెన్స్ చాలా ఇంప్రూవ్ చేసుకున్నారు. రెండోది డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అని చెప్పి డిపార్ట్మెంట్ ఉంది వాళ్ళ దగ్గర. ఎయిర్పోర్ట్ నుంచి బార్డర్స్ మొత్తం వాళ్ళే చెక్ చేస్తారు. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత మనం చూసాం, వెనజువేలన్ గ్యాంగ్ మెంబర్స్ కానివ్వండి, కొలంబియన్ గ్యాంగ్ మెంబర్స్, వీళ్ళందరినీ పంపించేస్తారు రిటర్న్. అది కాకుండా స్మగుల్ చేస్తున్న కొకైన్ కూడా వీళ్ళు డెస్ట్రాయ్ చేశారు. ఆల్రెడీ 3-4 బోట్లు పోయినాయి వాళ్ళు కంప్లీట్గా వెనజువేలన్స్. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం పాకిస్తాన్ వైపు చూస్తే పాకిస్తాన్కి భారతదేశం should not exist అని వాళ్ళ లాజిక్లో ఉంది, అది వాళ్ళ బ్లడ్లో ఉంది. మనం ఏం చేయలేము అది. దానికి డైరెక్ట్గా వాళ్ళు ఏం చేయలేరు. ఇప్పుడు యహ్యా ఖాన్ టైం నుంచి చూడండి, జుల్ఫికర్ అలీ భుట్టో, పర్వేజ్ ముషరఫ్, జియావుల్ హక్, ఇప్పుడు మన అసీం మునీర్, వీళ్ళదొక్కటే లాజిక్ ఏంటంటే ఇండియా should not exist, భారతదేశం ఉండకూడదు మ్యాప్లో. ఇంకొక దేశానికి కూడా అదే ప్రాబ్లం ఉంది, that is Israel. From river to the sea అంటారు పాలెస్టీనియన్స్. అంటే జార్డన్ రివర్ నుంచి మెడిటరేనియన్ సీ దాకా మొత్తం మాదే టెరిటరీ, అంటే ఇజ్రాయెల్ ఉండకూడదు, Israel has no right to exist అంటారు. మనం టూ స్టేట్ సొల్యూషన్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక Palestinian state, Israeli state. Israel ఎందుకు ఆబ్జెక్ట్ చేస్తున్నారంటే రేపు ఆ స్టేట్, ఒక ప్యాలెస్టీన్ అని చెప్పి ఒక స్టేట్ వచ్చేస్తే, కంట్రీ వచ్చేస్తే వాళ్ళ మీద దాడులు మొదలవుతాయి మళ్ళీ ఇజ్రాయెల్ మీద. So they don't want that to happen. అది మెయిన్ అన్నమాట. సో దీనికి కూడా మనం ఒక జియో పాలిటిక్స్లో చూస్తే hamas అక్కడి నుంచి జరగరు. సరే, సమ్ ఐసోలేటెడ్ ఎలిమెంట్స్ ఇక్కడ వచ్చి డబ్బుల కోసం నేను చెప్పినట్లు పనిచేయవచ్చు వాళ్ళు, that is possible. But హోల్సేల్గా అక్కడి నుంచి రారు ఇక్కడికి. ఎనీవే మన ఇంటెలిజెన్స్ కూడా is top class, there is no doubt about it. Specially raw చూసుకుంటారు. మనం చూసాం బంగ్లాదేశ్లో మన 3 రోజులు 3 బాంబింగ్లు జరిగినాయి. 3 రోజులు 3 బాంబ్, అన్ని లింక్ ఉంది చూడండి. ఒకటి కెమికల్ ఫ్యాక్టరీ, ఆ కెమికల్ ఫ్యాక్టరీ వీళ్ళ బట్టలు ఎక్స్పోర్ట్ చేసే బట్టలకి డై చేయడానికి యూజ్ చేస్తారు. అది మొత్తం కొట్టేశారు, అది అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఒక 3-4 సంవత్సరాలు పడుతుంది అట్లాంటి ఒక ఫ్యాక్టరీ కట్టాలంటే. నెక్స్ట్ మన బంగ్లాదేశ్లో ఎయిర్పోర్ట్ కొట్టాం, అక్కడ 1 బిలియన్ వర్త్ ఆఫ్ గార్మెంట్స్ పోయింది అంటున్నారు. 1 బిలియన్ ఎక్స్పోర్ట్కి రెడీగా పెట్టుకున్న గార్మెంట్స్ మొత్తం మంట పట్టుకుని అయిపోయింది, కథ ఫినిష్. ఎవరు చేశారో ఎవరికి తెలియదు. ఇట్లాంటి 3-4 గంట సపరేట్ సపరేట్ ఇన్సిడెంట్స్ నడుస్తున్నప్పుడు డెఫినెట్గా వాళ్ళు కూడా మొన్న అఫీషియల్గా చెప్పారు వాళ్ళు, that we suspect India's hand in this అని.
సిరీస్ లాగా అయ్యాయి.
బహుశా ఉండొచ్చు,
జస్ట్ లైక్ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అటాక్ చేసినప్పుడు ప్రాక్సీ వార్ చేస్తోంది వయా ఢిల్లీ అనే మాట పాకిస్తాన్ కూడా చెప్తోంది.
చేసుకోం, ఏం తప్పండి దాంట్లో? మీరు చేస్తున్నారు కదా, మీరు కాశ్మీర్ వైపు ఏం చేస్తున్నారు, పాకిస్తాన్ అదే చేస్తున్నాం, మనం కూడా అట్లనే కొట్టాలి. ఇజ్రాయెల్ పాలసీ ఫాలో చేయాలండి. అది ఇజ్రాయెల్ చూడండి, ఎవరిని పట్టించుకోరు వాళ్ళు.
అమెరికా చెప్తే కూడా పట్టించుకోరు. అప్పుడప్పుడు అమెరికా మాట వింటారు కానీ before bombing they don't even inform America also. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చేస్తారు ముందే, అరే వీళ్ళు కొట్టడానికి వస్తున్నారు చూసుకోరా అని చెప్పి అందరు దాచుకుంటారు అప్పుడు. సో ఇజ్రాయెల్ పాలసీ ఇది, మీరు ఎక్కడున్నా కానీ మిమ్మల్ని వెళ్ళి కొడతాం. దుబాయ్ హోటల్లో ఉన్నప్పుడు అక్కడ వెళ్ళి టెర్రరిస్ట్ని కొట్టారు, బ్రెజిలియన్ రెయిన్ ఫారెస్ట్కి వెళ్ళి కొట్టారు. ఎంటైర్ పాలస్టీనియన్ టెర్రరిస్ట్ ఆ రోజు మ్యూనిక్లో జరిగిన అటాక్లో పార్టిసిపేట్ చేసిన 8-9 మందిని ఒక్కొక్కరిని ఒక్కొక్క ప్లేస్ వెళ్ళి కొట్టారు వాళ్ళు. సో మనం కూడా అదే చేయాలి. మన policy good by we will not allow you to rest anywhere. కానీ మన ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు స్పెషల్లీ లష్కర్ తోయిబా కానీ, జైషే మొహమ్మద్ కానీ, హర్కతుల్ అన్సర్, వీళ్ళందరు టెర్రరిస్ట్కి ప్రొటెక్షన్ ఇచ్చేది Pakistan ISI, Inter Service Intelligence, which is the part of the Pakistani army. వాళ్ళ ప్రొటెక్షన్ నుంచి బయటకు వచ్చేస్తే మనం కొట్టచ్చు వీళ్ళు. ఇజ్రాయెల్ చూడండి, అక్కడ తెహ్రాన్కి ట్రావెల్ చేసిన ఒక hamas లీడర్ని తెహ్రాన్లో కొట్టారు వాళ్ళు. అది కూడా ఆయన బెడ్ కింద బాంబు పెట్టి బాంబు పేల్చారు, పక్కన ఉన్న రూమ్కి ఏం కాలేదు. ఆలోచించండి, that perfection they have Israelis. మనం కూడా we should go after the terrorist leaders. ఒకసారి మీ లీడర్స్ని కొడితే వీళ్ళందరూ ఎవరైనా కానివ్వండి, వాళ్ళ పాకిస్తాన్ ఉన్న టెర్రర్ లీడర్స్ ఎవరైనా వారిని కొట్టేస్తే then వాళ్ళు మిగతా ఎవరు అందరు పైకి రారు, they will die a natural death. కానీ పాకిస్తాన్ ఆర్మీ ఏం చేస్తున్నారంటే కంటిన్యూస్గా వీళ్ళకి డెప్యూటేషన్ ఇస్తున్నారు. మీరు మొన్న ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు కవిత గారు మీకు గుర్తుంటే ఫస్ట్ డే బాంబింగ్ చేసిన తర్వాత ఫ్యూనరల్ ఉండే ఆ రోజు, నెక్స్ట్ డే ఫ్యూనరల్లో పాకిస్తాన్ ఆర్మీ చాలామంది జనరల్స్ అటెండ్ చేశారు,
అవును. అవును, ఆ ఫ్లాగ్ కూడా వేశారు, పాకిస్తాన్.
ఫ్లాగ్ కూడా వేశారు టెర్రరిస్ట్ లీడర్స్. ఆ రోజు అప్పుడు దాకా మన ఆర్మీ వాళ్ళని కొట్టలేదు. సో the logic was, వాళ్ళ తర్వాత వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేశారు, వీళ్ళు ఏం చేస్తారంటే పాకిస్తాన్ ఆర్మీ నుంచి కొంతమంది డెప్యూట్ చేస్తారు. They deputed to go to and train, వీళ్ళని ట్రైనింగ్ చేయడానికి ఈ టెర్రరిస్ట్ గ్రూప్స్కి. ఈ టెర్రరిస్ట్ గ్రూప్ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చిన దాంట్లో వాళ్ళు ఆ రోజు కొట్టినప్పుడు వాళ్ళు కూడా ఈ టెర్రరిస్ట్ క్యాంప్స్లో ఉన్నారు, పాకిస్తాన్ ఆర్మీ ఆఫీసర్స్. దానికోసం ఫ్లాగ్ వేశారు. టెర్రరిస్ట్ గ్రూప్స్కి వాళ్ళు ఫ్లాగ్ వేయరు, టెర్రరిస్ట్ వాళ్ళ మీద ఫ్లాగ్ ఎప్పుడు పెట్టరు.
అవును.
సో పాకిస్తాన్ ఆర్మీ ట్రైనింగ్ ఇస్తున్నారు వీళ్ళకి. నేను దీనికన్నా ముందు కూడా చెప్పానండి, అర్బన్ వార్ఫేర్కి 26/11 జరిగిన వార్ఫేర్కి ఇదంతా ట్రైనింగ్ పాకిస్తాన్లో క్యాంప్స్ ఉన్నాయి. ఒఫీషియల్లీ పాకిస్తాన్ ఆర్మీ ట్రైనింగ్ ఇస్తున్నారు వాళ్ళకి. ఇప్పుడు మనం అంటున్నాం కదా తాలిబాన్తో మనం చేపిస్తాం అని చెప్పి పాకిస్తాన్లో, yes we will do the same thing. మనం ట్రైనింగ్ అయితే ఇయ్యం, కానీ ట్రైనింగ్ ఇచ్చాం. దీంట్లో మీకు గుర్తుంటుంది, వేలుపిల్ల ప్రభాకరన్ LTT, complete LTTని ట్రైన్ చేసి ఆర్మ్స్ ఇచ్చింది indian ఆర్మీ ఇందిరాగాంధీ టైంలో. దాని తర్వాత రాజీవ్ గాంధీ కొంచెం నెగటివ్గా వెళ్ళిపోయినప్పుడు ఆయన మీద దాడి చేసి ఆయన చంపేశారు. The reason why Rajiv Gandhi sent IPKF to Sri Lanka అనేది ఇప్పుడు మొన్ననే నిన్న ఒక వైట్ పేపర్ చదివాను నేను. దాంట్లో ఏమంటున్నారంటే అమెరికా వచ్చి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తారు శ్రీలంకని, ఒక జయవర్ధన్ ఒక రూమర్ ఫ్లోట్ చేశారు.
అప్పుడు రాజీవ్ గాంధీ భయపడ్డారంట, అరే అమెరికా వచ్చేస్తే మళ్ళీ వాళ్ళు అక్కడ శ్రీలంకలో కూర్చుంటారు, రేపు మన మీద రేపు ప్రాబ్లం అవుతుందని చెప్పి indian ఆర్మీని పంపించారు IPKF. But it turn out be disaster. మన దగ్గర నుంచి 1700 నుంచి 1800 మంది soldiers we lost in IPKF operation Sri Lanka. Politically disaster. దాంతో LTT కూడా కోపపడ్డారు, శ్రీలంకన్ గవర్నమెంట్ కూడా అప్సెట్ అయిపోయారు. లాస్ట్లో మనం హెల్ప్ చేయడానికి వెళ్ళిన army we lost more people అనమాట.
వాళ్ళే అటాక్ చేస్తారు.
తర్వాత మన అందరు తెలిసింది, శ్రీపెరంబదూరులో రాజీవ్ గాంధీ గారి మీద హత్య జరిగింది. He was killed in that attack. నేనేం తెలుసు, what I'm trying to say అన్నమాట, టెర్రరిస్ట్ గ్రూప్ ఎప్పుడు ఐసోలేషన్లో వర్క్ చేస్తారు. వాళ్ళకి కావాల్సింది పబ్లిసిటీ. మనం already we have suffered enough. మన పంజాబ్ టెర్రరిస్ట్ నుంచి మీకు గుర్తుండే, కేపీఎస్ గిల్ గారు ఉన్నప్పటి నుంచి ఖలిస్తానీస్, జర్నైల్ సింగ్ భింద్రన్వాలే, ఆపరేషన్ బ్లూ స్టార్, ఇదంతా మనం ఆ టైంలో సహించామన్నమాట చాలా మటుకు. కానీ we paid a political price for it. Indira Gandhi గారు కానీ, తర్వాత LTT టైంలో రాజీవ్ గాంధీ గారు, we paid a political heavy. Chidambaram అని చెప్పారు చూడండి, Operation Blue Star was a mistake అని.
అవును.
ఎవరు చేపించారు ఆపరేషన్ బ్లూ స్టార్? ఎందుకు చేపించాల్సింది? Because మీరు జర్నైల్ సింగ్ భింద్రన్వాలేని తీసుకొచ్చారు ఇందిరాగాంధీ. జర్నైల్ సింగ్ భింద్రన్వాలే ఎవరు? ఒక స్మాల్ ప్రీచర్. మన అమర్జిత్ సింగ్ అని ఒకడు ఉన్నాడు చూడండి, ఇప్పుడు అస్సాం జైల్లో తీసుకెళ్ళి పడేశారు గవర్నమెంట్. చిన్న ప్రీచర్ని తీసుకొచ్చి మీరు ఆయన పెద్ద మంచి చేశారు. ఎందుకు? అకాలీస్ని సిక్ గురుద్వారా ప్రబంధ కమిటీ నుంచి కిందకి దింపడానికి, because they were controlling all the gurdwaras. So టెర్రరిస్ట్ని మీరే క్రియేట్ చేశారు. తర్వాత భస్మాసుర్ ఎఫెక్ట్ మీ తల మీద తీసుకొచ్చి చేయి పెట్టేశాడు, అయిపోయింది. సో మన దేశంలో కూడా మనం టెర్రరిస్ట్ గ్రూప్స్ని ఎంకరేజ్ చేయాలి. లాస్ట్ 11 సంవత్సరాల్లో కవిత గారు, ఎక్కడైనా ఒక మేజర్ టెర్రర్ అటాక్ జరిగిందా మన మీద? జరగలేదు కదా ఎక్కడ. 11 years now Modi government వచ్చి, 11 కన్నా కొంచెం ఎక్కువైంది, 11. ఎందుకంటే మనకు తెలియదు, వాళ్ళు ట్రై చేస్తుంటారు, మన వాళ్ళు ఆపేసి ఉంటారు, కానీ బయట చెప్పరు. ఎందుకంటే next time the terrorist will not use the same plan. అరే వీళ్ళు మమ్మల్ని లాస్ట్ టైం ఇట్లా పట్టుకున్నారు, ఈసారి చేయకూడదని చెప్పి they will be very careful. So terrorist groups మీరు చెప్పినట్ల అక్కడి నుంచి హమాస్ని తీసుకొచ్చి ఇక్కడ ఏం చేయలేరు. Because again repeating the same point, they are not trained in this warfare. Urban warfare different, forest heavy అంటే మన ఒక గెరిలా వార్ఫేర్ అంటాం, that is different. దానికోసం చూడండి, ఇప్పుడు కూడా Israelis I mean war ఆపేదాకా, సీజ్ఫైర్ దాకా డైలీ వాళ్ళకు 5-6 మంది చనిపోతుండే వాళ్ళకి. Israeli army, such a highly trained army and very technically perfect ఆర్మీలో 5-6 మంది ఎవ్రీ మంత్ ఎవ్రీ డే కోల్పోతున్నారు వాళ్ళు.
yeah
ఎట్లా? Because the terrorist operate like that. వాళ్ళు టనల్స్ నుంచి బయటకు వస్తున్నారు, కొట్టేసి మళ్ళీ వెళ్ళిపోతున్నారు. So they were trained in the urban warfare. కానీ hamas ఇండియాకి వచ్చి పని చేయలేరు వాళ్ళు, they will fail. But అక్కడ రావడం కూడా ఇంపాసిబుల్, ఎందుకంటే ఇజ్రాయెల్ చూసుకుంటారు. ఇజ్రాయెల్ నిఘా వీళ్ళ మీద అందరి మీద ఉంది. ఒక్కడైనా ఇక్కడి నుంచి అక్కడ జరిగితే వాళ్ళకి తెలుసు.
వాళ్ళు వెయిట్ ఏం చేస్తున్నారంటే వీళ్ళు బయట దిగని గాజా నుంచి కొట్టేస్తామేమని చెప్పి. ఖతార్ నుంచి బయటికి రారు వాళ్ళ లీడర్స్, గాజా నుంచి బయటికి రారు వాళ్ళ సపోర్టర్స్. వీళ్ళిద్దరు ఎక్కడ ఉన్నారు అక్కడే ఉంటారు అనమాట. కానీ బయటికి రాగానే ఇజ్రాయెల్కి లైసెన్స్ ఇచ్చినట్లు అయిపోతుంది. They will finish. మనం ఏం చేయక్కర్లేదు, వాళ్ళని ఇన్ఫార్మ్ చేసేదాళ్ళు వీళ్ళు ఉన్నారా బాబు చూసుకుంటే చూసుకుంటారు వాళ్ళు.
ఇప్పుడు hamas రిప్రజెంటేటివ్ నాజీ జహీర్ అనే పర్సన్ 2023 నుంచి పాకిస్తాన్లోనే ఉన్నాడు. He is coordinating the terrorist network ని ఆయన మెయింటైన్ చేస్తున్నాడు. At the same time Pakistan government కూడా ఆయనకి సకల రాచమర్యాదలు చేస్తోంది, గౌరవిస్తోంది. ఆ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ ముస్లిం టెర్రరిస్ట్ గ్రూప్ నెట్వర్క్ లో కూడా ఆయన యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే ఆ ఇండికేషన్ ఏమిస్తోంది?
బ్రేక్ అవే గ్రూప్ ఉండొచ్చు, not the main Hamas group. వీళ్ళకి మళ్ళీ అదే కవిత గారు, డబ్బులు. వీళ్ళకి ఎవరు డబ్బులు ఇస్తే వాడి దగ్గర వెళ్తారు పనిచేయడానికి. వీళ్ళు వాళ్ళకు ఉద్యోగం లాగా ఇది టెర్రరిజం అనేది. సో అక్కడి నుంచి వచ్చి ఇక్కడ పనిచేయడం అనేది Hamas, they will come to Pakistan, there's no problem. పని కూడా చేస్తారు వాళ్ళు. వాళ్ళకి డబ్బులు ఇచ్చినా వాళ్ళు ఇంకా పని చేస్తారు ఎక్కువ, ఇంకా ఎక్కువ డబ్బులు ఇస్తే ఇంకా బాగా పనిచేస్తారు వాళ్ళు. సో వాళ్ళ అటాక్ ఏంటంటే, ఒకటి భారతదేశం అనేది కాఫిర్లు, మనం ఇక్కడ we are not an Islamic country, we are kafirs. వీళ్ళని ధ్వంసం చేయాలి, వీళ్ళు they have no right to exist. మన the conversation start చేసినప్పుడు అది చెప్పాను నేను. పాకిస్తాన్లో మనం వాళ్ళకి ముస్లిం కంట్రీ ఇచ్చిన తర్వాత కూడా అప్పుడున్న మహాత్మా గాంధీ గారు చేసిన అన్నిటికంటే పెద్ద బ్లండర్ అది, వాళ్ళకి ఒక సపరేట్ ఇస్లామిక్ స్టేట్ ఇచ్చిన దాని తర్వాత కూడా మళ్ళీ మన మీద వచ్చి దాడి చేస్తున్నారు. ఎందుకు? ఏమనంటే కాశ్మీర్ అంటారు. రేపు మీరు కాశ్మీర్ ఇచ్చేసారనుకోండి, మళ్ళీ వాళ్ళు ఇంకా జునగఢ్ అంటారు, <laughs> మళ్ళీ హైదరాబాద్ అంటారు. ఇట్లాంటి వాళ్ళు ఏదైనా ఎక్స్క్యూజ్ ఉంటుంది వాళ్ళది. పాకిస్తాన్ ఎప్పుడు కూర్చోరు, ఒకటే కూర్చోరు వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే భారతదేశం మీద ఎంత అటాక్ చేస్తాం వాళ్ళకి లోకల్గా సపోర్ట్ అంత ఎక్కువ ఉంటుంది. క్రికెట్ అయినా కానీ, కబడ్డీ అయినా కానీ, వార్ అయినా కానీ same thing. The more they attack India, వాళ్ళకి ఇంకా ఎక్కువ పబ్లిసిటీ, వాళ్ళకి ఇంకా క్రెడిబిలిటీ వస్తుంది, ఆ గవర్నమెంట్కి ఇంకా సపోర్ట్ ఉంటుంది, లోకల్ సపోర్ట్. భారతదేశాన్ని కొట్టాం, భారతదేశం చంపేశాం, దానికోసం రఫేల్ 6 రఫేల్ కొట్టామంటాడు, ఒకరోజు 7 అంటాడు, ఒకరోజు 3 అంటాడు. This is what constantly, ఎందుకంటే వాళ్ళ army is not that professional. వాళ్ళని మోటివేట్ చేయాలంటే ఇట్లాంటిది ఒక్కొక్క రూమర్స్ ఫ్లోట్ చేసి hamas వాళ్ళు మా దగ్గర ఉన్నారు, మీరు కేర్ఫుల్గా ఉండండి. ఎవరైనా కానీ ఏ టెర్రరిస్ట్ గ్రూప్ అయినా కానీ అనౌన్స్ ఎప్పుడు చేయరు, మేము ఇక్కడ ఉన్నాం ఇక్కడ ఉన్నాం అని చెప్పి. వాళ్ళకి తెలుసు రిజల్ట్ ఏమవుతుంది అనేది. అక్కడ ఒకరోజు ఒక మిసైల్ వచ్చి పడుతుంది అంతే. So they will never give that publicity. బహుశా ఒకరు ఇద్దరు అక్కడిక్కడి నుంచి వచ్చి ఉంటారు, కానీ కవిత గారు I don't think it's a big big problem, అంత పెద్ద ప్రాబ్లం ఏం కాదు అది.
ఎస్, ఏదైనా అయినప్పటికీ కూడా మన ఆర్మ్డ్ ఫోర్సెస్ రెడీగా ఉన్నాయి,
raw రెడీగా ఉంటారు, మోర్ దెన్ ఆర్మ్ ఫోర్సెస్.
యా.
ఇట్లాంటి పని ఆర్మ్ ఫోర్సెస్ ఎక్కువ చేయరు. మన raw ఉంటారు వాళ్ళు. అన్నోన్ మెన్ చాలామంది తిరుగుతుంటారు పాకిస్తాన్లో. ఒక అన్నోన్ మెన్ని పంపించి వాడిని ఖతం చేయాలంటే ఖతం చేసేస్తారు వాళ్ళు. దీనికన్నా ముందు కూడా చాలామంది అన్నోన్ మెన్ మనం చూసాం పాకిస్తాన్లో, బట్ మోటార్ బైక్ వచ్చి కొట్టేసి వెళ్ళిపోతారు వాళ్ళు. సో that is మనం ఎక్కువ మాట్లాడకూడదు పబ్లిక్లో, కానీ it's all part of the bigger game plan అనమాట మన వైపు నుంచి కూడా.
Yes sir, thank you so much sir. Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.